karimnagar జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకుల సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. దీంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చెల్లుపూరు హనుమాన్ ఆలయం వద్ద భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ ఇంటి వద్ద భారీగా పోలీసులను మోహరించారు.
karimnagar జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో కొన్ని రోజులుగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో నియోజకవర్గం రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. మంత్రి హుజురాబాద్ నియోజకవర్గం మీదుగా ఖమ్మం జిల్లాకు ఫ్లై యాష్ తరలిస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ కోట్లు సంపాదిస్తున్నారని గతంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపణలు చేశారు. తాజాగా హుజురాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్ కౌశిక్ రెడ్డి ఆరోపణలను ఖండించారు. కేవలం పబ్లిసిటీ కోసమే కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నంపైన ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే కాకముందు ఉద్యోగాలు ఇప్పిస్తానని లక్షలు వసూలు చేశారన్నారు. ఈ విషయాన్ని చేల్పూర్ హనుమాన్ ఆలయం వద్ద సాక్ష్యాలతో నిరూపిస్తానని, కౌశిక్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే వచ్చి ప్రమాణం చేయాలని సవాల్ విసిరారు. ఈ సవాల్ స్వీకరించిన కౌశిక్ రెడ్డి తాను కూడా వస్తానని ప్రకటన చేశారు. దీంతో అలర్ట్ అయిన పోలీసులు చెల్పూర్లో ఏర్పాటు చేసిన టెంట్ ఫ్లెక్సీలను తొలగించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రణవ్ ఇంటి వద్ద భారీగా పోలీసులను మోహరించారు. ఇరువురిని గృహ నిర్బంధం చేశారు. ఆలయం వద్దకు వచ్చే ఇరు పార్టీల నాయకులను అడ్డుకున్నారు. ఈ క్రమంలో స్వల్ప లాఠీచార్జ్ చేశారు. karimnagar జిల్లా వీణవంక మండల కేంద్రంలోని తన నివాసం నుండి బయటకు వస్తున్న హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. తన ఒక్కడిని పోలీస్ వాహనంలో చెల్పూరు ఆంజనేయ స్వామి ఆలయం తీసుకెళ్లాలని కౌశిక్ రెడ్డి పోలీసులను కోరగా పోలీసులు అందుకు అంగీకరించలేదు. దీంతో ఇంటి ఆవరణలో స్నానం చేసి తడిబట్టలతో శ్రీ ఆంజనేయ స్వామి చిత్రపటం మీద ప్రమాణం చేశారు కౌశిక్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన నిజాయితీని తాను నిరూపించుకున్నానని తెలిపారు. ఫ్లై యాష్ కుంభకోణం నిజం కాదని మంత్రి ఎందుకు నిరూపించుకోవడం లేదని కౌశిక్ రెడ్డి ప్రశ్నించారు. రేపు ఉదయం 11 గంటలకు హైదరాబాద్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇద్దరం ప్రమాణం చేద్దామని, తను నా సవాల్కు మంత్రి సిద్ధమా అని అడిగారు.
చెల్పూర్ హనుమాన్ టెంపుల్కి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, దయచేసి మీరు పోవద్దు అని పోలీసు వాళ్ళు చెప్తే చట్టాన్ని గౌరవించి నా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని హనుమంతుని పటం పట్టుకొని ఇలా మీ మీడియా సాక్షిగా తడిబట్టలతోని స్నానం చేసి నేను ఎటు విధంగా ఎక్కడ కూడా నేను అవినీతికి పాలు పడలేదు అని ఇలా స్వయంగా నిరూపించిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు సవాల్ విసిరినరు, మీ సవాల్ని నేను స్వీకరించి పోదామనే టైంలో ఈ పోలీసు వాళ్ళని పెట్టి నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నాను. నేను పొన్నం ప్రభాకర్ గారిని ఒక్కటే చెప్తా ఉన్నా, మీకు ఫ్లై యాష్లో మీరు 100 కోట్ల అవినీతి చేసిరని నేను బహిరంగంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు అవినీతి చేసిరు కాబట్టే మీరు స్పందిస్తలేరా? నేను మరొక అవకాశం నీకు ఇస్తా ఉన్నాను. రేపు కూడా పొన్నం ప్రభాకర్ గారు నాలాగా నేను ఎట్లయితే నా నిజాయితీ నిరూపించుకున్నా ఇవాళ, రేపు పొన్నం ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి సాక్షిగా రేపు వచ్చి ప్రమాణం చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను.
భగవంతుడిపై ఒట్టేసి అబద్ధాలు ఆడడం సరికాదన్నారు కాంగ్రెస్ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. తన ఉనికిని కాపాడుకునేందుకే కౌశిక్ రెడ్డి ఇలాంటి చర్యలకు పాల్పడినట్టు ఆయన ఆరోపించారు. నియోజకవర్గ కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎలక్షన్ సమయంలోనూ కౌశిక్ రెడ్డి తన కుటుంబాన్ని అడ్డుపెట్టారని గుర్తు చేశారు. ఉద్యోగాల పేరుతో ఆయన డబ్బుల వసూళ్లకు పాల్పడినట్టు తాము ఆధారాలతో వచ్చామన్నారు. ఎలాంటి ఆధారాలు లేకుండా మంత్రిపై ఆరోపణలు ఎలా చేస్తారని ప్రశ్నించారు. ఇప్పటికైనా తీరు మార్చుకోకుంటే చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు.
ఆరోపిస్తుండో ఇప్పుడు కూడా మేము అదే అడుగుతున్నాం. ఆధారాలు ఏవి కౌశిక్ రెడ్డి? ఆఖరికి నీ పరిస్థితి ఎట్లుందంటే దేవుడి పైన ఒట్టేసుకుని అబద్ధాలు చెప్పే పరిస్థితికి నువ్వు దిగజారిపోయినావు. నీ ఉనికి ఇక్కడ రాజకీయ ఉనికి కాపాడుకోవడం అంటే ఎంత సిగ్గుచేటు ఇది. ఇంతకంటే సిగ్గుచేటు ఒక రాజకీయ నాయకుడికి, ఒక మనిషికి ఉండదని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తున్నా. ఇంత దౌర్భాగ్యం. ఎలక్షన్లప్పుడేమో కుటుంబం పైన ఓట్లేసి చనిపోతా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసుకుంటా అక్కడ రాజకీయం చేసినాం. ఉద్యోగాల కోసం డబ్బులు తీసుకున్నారు అని ఈరోజు చెల్పూరు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర, గుడి దగ్గర వారు కొబ్బరికాయ కొట్టి మరీ వీడియో రిలీజ్ చేసింది, ప్రమాణం చేసింది. వాళ్ళు నా దగ్గర కౌశిక్ రెడ్డి డబ్బులు తీసుకున్నారు. వాళ్ళ నోటితోనే మరొక్కసారి ఈ ప్రెస్ మీట్ల మీ అందరి సమక్షంలో.